హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu. ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న శ్రీమంతుల మహంకాళి, శ్రీమంతుల సిద్దప్ప, శ్రీమంతుల హర్షిని గారికి మా తరపున హ్యాపీ బర్త్డే, పుట్టినరోజు శుభాకాంక్షలు Mahankali Siddappa and Harshini. Happy birthday అండి మీకు. ఎల్లకాలం మీరు సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అయితే రేపు కూడా ఒకరిది వెడ్డింగ్ యానివర్సరీ ఉంది. అడ్వాన్స్ గా మా తరపున ఎస్ సాగర్, ఎస్ శివానికి పెళ్లి రోజు శుభాకాంక్షలు. అలాగే రేపు కూడా ఇంకొక సబ్స్క్రైబర్ the birthday ఉంది. వాళ్ళ పేరు రాజేశ్వర్ రావు. అడ్వాన్స్ గా మన తరపున నుండి హ్యాపీ బర్త్డే, పుట్టినరోజు శుభాకాంక్షలు అడ్వాన్స్ గా మా తరపున నుండి రాజేశ్వరరావు గారు. అవునే నర్సి, ఇవాళ మరి ఏం వీడియో చేద్దామంటవే? ఏమో మల్లక్క, నాకు వీడియోలంటే భయమే అవుతుంది కదా. ఎందుకు నర్సక్క, ఏమైంది? ఏం లేదే, మనం అనుకున్న వీడియోస్ పక్కన పెట్టి మన సబ్స్క్రైబర్స్ అడిగిన వీడియోస్ మనం చేస్తున్నాం. కానీ అందరూ కొందరు కోపానికి వస్తారే, మేము అడిగింది ఎత్తలేరు, మేము అడిగింది ఎత్తలేరు, చీ అని అని కూడా అంటుర్రు. మనం రోజు ఒక్క వీడియో కంటే ఎక్కువ వేయలేం కదా, మరి ఏం చేద్దాం? అవునా అట్లా అంటుర్రా మీరు? అట్లా కోపానికి రాకుర్రి, మేము రోజు ఒకటి మాత్రమే వీడియో చేయగలం, మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాము. మీరు అడిగినవే మేము రోజు ఒకటి చేస్తున్నాము, కానీ మేము అడిగింది చేస్తలేరు, మేము అడిగింది చేస్తలేరు అని కోపానికి రాకండి. టైం పడుతుందండి, కానీ ఖచ్చితంగా చేస్తున్నాం కదా. మేము మీరు అనుకున్నట్టే మీరు చెప్పినట్టే వీడియోస్ చేస్తున్నాం, కానీ అందరు అడిగినవి ఒకే రోజు చేయాలంటే మాకు వీలు కాదు కదా. కొంచెం వెయిట్ చేయండి. అలాగే మీరు చెప్పినవి కూడా చేస్తూ ఉంటాము. ఇలాగే మమ్మల్ని ఆదరిస్తూ ఉండండి. మంచి మంచి వీడియోస్ తీసుకొస్తాము మీ ముందుకి. మీరు అట్లా అంటుంటే మాకు మంచిగా అనిపిస్తలేదండి. మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాము. ఈ రోజు వీడియో ఏంటి అని అంటే, పల్లెటూరులో ఉన్నోళ్ళు సిటీకి పోతే అక్కడ బిల్డింగ్స్ చూసి, పార్లర్కి పోతే, ఇంకెక్కడికైనా అక్కడ ప్లేసెస్ పోతే ఎట్లా ఆశ్చర్యపోతారు, వాళ్ళ మాటలు ఎట్లుంటాయి అనేది ఈ వీడియో. ఈ వీడియో కూడా ఒక సబ్స్క్రైబర్ చేయమన్నారు, సో వాళ్ళ కోసమే చేస్తున్నాము. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. అవునే లచ్చి, రమాదేవి రమ్మనే హైదరాబాద్కు. మనకిద్దరికి తొవ్వ తెలియదాయే, దారి తెలియదాయే, ఎట్లా పోదామే? ఏ మనకు ఫ్రీ బస్సే ఉండే నర్సక్క, హైదరాబాద్ లో దిగుదాం. హైదరాబాద్ లో దిగినాక అది ఫోన్ చేస్తే అది కారో ఏదో పంపిస్తా అన్నది కదా, లేకపోతే అదన్న నచ్చి తీసుకుపోతా అన్నది కదా. ఎప్పుడుతుందో రమ్మంటాంది, మనం పోవులేదాయే, ఒకసారి పోయి చూసేద్దాం పా అట్లా. రమాదేవి ఎవరనుకుంటుర్రులా? అయితే మా దోస్తు ఇక్కడ మాతోటే ఉండే, అయితే కొడుకు జాబ్ వచ్చింది అమెరికాలో. ఇక ఆయన బాగా సంపాదించి హైదరాబాద్ లో పెద్ద బిల్డింగ్ కట్టిర్రు. ఈ నుండి వాళ్ళు నాలుగు సంవత్సరాలు అవుతుంది హైదరాబాద్కు వెళ్ళిపోయి. మమ్మల్ని అప్పడుతుంది ఒక్కసారి రార్రి ఒక్కసారి రార్రి అని బాగా అంటాంది. మేము బాగా సోపతుండుంటిమి ఇక్కడ. ఊకే ఫోన్ చేసి ఒక్కసారి రార్రే ఒక్కసారి రార్రే అంటాంది. అందుకే మేము ఇలా పోతున్నాం, మీరు కూడా రార్రి మాతోటి. పోదామా నర్సక్క ఇక పాపాయే హైదరాబాద్ బాగా దూరం ఉంటుందట, నాలుగైదు గంటలు పడుతుందట పా. ఈ బస్సు ఒకటన్నా అత్తలేదేందే, ఇంకా అత్తలేదు, మనం వచ్చి అర్ధగంట ఆయే. ఆగరాదు నర్సక్క, అవి మనం అనుకున్న టైంకి అత్తయా? అవి వచ్చేటప్పుడు అవి వస్తాయి. అవి నుండి అత్తంది పా హైదరాబాద్ అని, ఎక్కుదాం జల్దీ. అవునే లచ్చి, ఈ అవ్వ గింత గింత పెద్ద బిల్డింగ్లు ఉన్నాయి, ఇవి ఎట్లా కడతారే? గంత మీదకి ఎక్కి ఎట్లా కట్టి పాడైతారు? ఏమో నర్సక్క, నాకేమెరక. అవో ఇవన్నీ చూస్తా అంటే నాకు కళ్ళు చక్కెరత్తన్నాయి కదా. గిందుకే హైదరాబాదు హైదరాబాదు అంటారు. ఇక అన్ని కార్లు బిల్డింగ్లు భలే ఉన్నాయే. వావో ఇడికత్తే బాగా పైసలు కావాలి. అబ్బో మన సొంటోళ్ళం ఇక్కడ ఏడు ఉంటాము నర్సక్క, మనకు మన పల్లెటూరే మంచిగా. అవునే లచ్చి, గంత మీదకి కట్టిరు కదా, ఆ మీద ఉన్నోళ్ళు కిందికి ఎట్లా వస్తారు? మరి కింద ఉన్నోళ్ళు మీదకి ఎట్లా పోతారే? ఏందో లిఫ్ట్ అట కదా, లిఫ్ట్ పెడతారట కదా నర్సక్క. మా పోరడానుండే ఆ లిఫ్ట్ లెక్కితే అదే తీసుకుపోతుందట, అదే తీసుకొస్తుందట కిందికి మీదికి. భలే చిత్రం ఉన్నాయే లచ్చి. నేను గమ్మతున్నది హైదరాబాద్ ఏందో గాని. ఇక చూసుకుంటుంటా అంటే మనం ఇన్నే పొద్దు పోతుంది. దానికి ఫోన్ చెయ్యి. హలో, ఆ రమా, మేము ఇక్కడ హైదరాబాద్ లా దిగినాం. మరి ఇది ఏందో బాగా పెద్ద పెద్ద అంతస్తుల మీద బిల్డింగ్లు ఉన్నాయి. ఆ ఉన్నవి ఇన్నే. ఆ పంపిస్తావా కారా? ఓ రామమరా, కారోడు మనోడే అని మాకెట్లా తెలియాలి? ఆయనతో వాడు ఎక్కడికో తీసుకుపోయితే. ఆ సరే సరే. ఏమైందట్నే? అలా కారు డ్రైవర్ నువ్వు పంపిస్తుందట, లెక్కి రార్రి మన ఇంటికే తీసుకొస్తాడు అంటాంది. అబ్బో ఈ పెద్ద నగరంలో మనకేం ఎరకపాడు కాదు. ఆయనతో ఎవడో చెక్కించుకుపోయి మనల్ని చంపితే ఎట్నే లచ్చి, ఆడెవడో మనకి ఎట్లా తెలియాలే దాని డ్రైవర్. అయితే ఆయన మనం ఉన్న కాడికి వచ్చి ఆపుతాడట, ఫోన్ చేయమని అన్నాడు. ఆయన ఫోన్లోకి ఆమె రమ మాట్లాడుతా అన్నది, ఈ ఎక్కిరార్రి అన్నది. ఏమోనే లచ్చి, ఈ ఒక వాడ కట్టుకుపోయి ఒక వాడ కట్టుకుపోతే మనకు లేనిపోని పరిశాను. ఈడ మనకి ఏది తెలియదాయే, వాడు ఎటు తీసుకుపోయేది తెలియదాయే. అయితే అయితే ఇక రాని వచ్చినాం, ఏం జరిగేది ఉంటే అట్లా అవుతుంది. అబ్బో లచ్చిగాడు చూడే, ఇక బిల్డింగ్లు అన్ని ఎట్లు ఉరుకుతాన్నాయే. ఏ ఉరుకుడు కాదు నర్సక్క, మనమే స్పీడ్గా పోతాన్నాం. అబ్బా మంచిగుందే కార్లో పోతా అంటే గమ్మతున్నది. నేను ఎప్పుడు ఎక్కలే గిట్ల కార్లా. అవును నర్సక్క, అంతా రమ మనల్ని ఇవన్నీ చూపిస్తా అని రమ్మన్నది, అన్ని తిరగాలేగా.
మేడం ఇంట్లోకి వెళ్ళండి.
పోతాం గాని నువ్వీడ ఏం పని చేస్తావయ్యా? కారు నడుపుడేనా నీ పని?
ఆ అవును మేడం, కారు నడుపుతా.
ఎంత ఇస్తారు మరి నీకు జీతం?
నాకు నలభై వేలమ్మా నెలకు.
ఏంది నలభై వేలా? ఓయవ్వో, మేము గంత గొడ్డు కట్టం చేసినా మాకు నెలకు పదివేల కంటే రావు ఎక్కువ. మేము పనికి పోయినా కూడా నీకు అట్టిగా ఈ కారు తోలితేనే నీకు నలభై వేలా? అబ్బో ఈడ భలే ఉన్నది కదా.
అవును మేడం, అక్కడ పల్లెటూర్లు అంటే అట్లనే ఉంటది కానీ ఇక్కడ సిటీ కదా మేడం. ఇక్కడ బోళ్ళు తోమినా బట్టలు ఉతికినా కూడా పది ఇరవై వేల కంటే ఎక్కువనే ఉంటాయి.
అవునే లచ్చి, ఇదేందో గమ్మత్తున్నది కదనే. మనం కూడా సప్పుడే కాయి ఇన్నే ఉండి అందరి ఇళ్ళల్లా బోలు తోముకుంటా బట్టలు ఉతుకుంటుందామా అని మనకు కూడా బొచ్చడు పైసలు వస్తాయి. మా ఉంటావు నర్సక్క గాని మనల్ని ఎవడుంచుకుంటాడిడా? మనకంటూ ఇల్లు ఉంటేనేమో ఉండిలా పని చేసుకోవచ్చు గాని కిరాయి కడతావా? బొచ్చడు కిరాయి ఉంటాయిడా. అబ్బో మనతో ఏడైతుంది కానీ పా ఇంట్లో పోదాం పా. అదేం చేస్తాందో మరి బయట కన్నా వెళ్తలేదు కదా, పిలుద్దాం.
అక్క ఎట్లున్నారు, బాగున్నారా?
మేం మంచిగానే ఉన్నవే. అబ్బా రమా, నువ్వు ఎంత మారిపోయినవే ఈడికి వచ్చినాక.
అబ్బా గింత మంచి ఇల్లు కట్టినావు రమా, సూపర్ ఉన్నది. ఎంతైంది ఇల్లు కట్టడానికి? రెండు కోట్లయింది లచ్చవ్వా.
ఎంతైనా గ్రేటేనే. అబ్బా నీ అదృష్టమే అనుకోవాలి, నీ కొడుకు మంచి జాబ్ తెచ్చుకొని గింత పెద్ద బిల్డింగ్ కట్టి నిన్ను రాని లెక్క చూసుకోవట్టే.
అవును నర్సక్క, అంతా నా కొడుకు ఏవట్టే ఇంత అదృష్టం.
అవును గాని చీరలు కడతలేవా? ఇక ఇవ్వే డ్రెస్సులు ఎత్తానవేంది?
ఇక ఇక్కడ ఇట్లనే డ్రెస్సులు వేస్తాం, ఎక్కువ చీరలు కట్టాం. ఎప్పుడన్నా ఏదన్నా పార్టీస్ ఉంటే ఒకవేళ వెళ్తే కడతాం అంతే.
ఏం పార్టీలో ఏమో.
ఎప్పుడు బయలుదేరిర్రు అక్కడ నుండి? కూర్చోర్రి అట్లా మాట్లాడుకుందాం రిలాక్స్గా. టీ తాగుతారా, పెట్టుమనాలా?
మా తాగుతాం గాని పెట్టుమనల్లా అంటున్నావు రామా, నువ్వు పెట్టవా ఏంది?
ఇక్కడ నేనేం పని చేయను, పని మనుషులు ఉన్నారు వాళ్ళే చేస్తారు.
ఓర్ని అవ్వ, నీ పని మంచిగానే ఉన్నది కదా.
కవిత, కవిత. చెప్పండి అమ్మగారు. వీళ్ళకి టీ పెట్టుకోనరా. సరే అమ్మగారు.
చూసినవా ఏలచ్చి, ఎట్లుండేది ఎట్లయిపోయిందే. నిజమే నర్సక్క, అంతా డబ్బు మహిమ. డబ్బుంటే ఇలా రేపు ఏదైనా చెయ్యొచ్చు.
ఇంకా నర్సక్క ఊర్లో అందరూ ఎట్లున్నారు, బాగున్నారా?
హాయిగా మంచిగా ఉన్నారే. ఇక అవే పనులు చేసుకుంటా బుక్కడంతా తినుకుంటా ఉంటారు.
అవునా, మీరు ఇంకా పనికి పోతుర్రా?
ఇక పని పోకపోతే ఎట్లా వెళ్తుంది రామా, పోతున్నాం.
అవునా, ఇల్లు చూపిస్తారండి, మీదికెళ్దాం.
ఆ సరే పా చూద్దాం.
ఇది చూడండి, ఇది ఇంకో హాల్. ఇది మా అబ్బాయికి ఇష్టమైన ప్లేస్. ఇక్కడికి మేము రాము ఎక్కువ, ఆయననే వస్తాడు. ఆయన ఉన్నప్పుడే ఆయనే ఇక్కడ ఉంటాడు, అంతేకాని మేము ఈ రూమ్ వాడం.
సూపర్ ఉన్నది కదా. మీద గవ్వేంటి రామా గమ్మతున్నాయి?
అవి అట్లా డిజైన్ కొరకు పెట్టుకున్నాం, మంచిగా ఉంటుందని.
సూపర్ ఉన్నది రామా మీ ఇల్లు నిజంగా.
ఇది మీద ఎవరన్నా గెస్ట్ గిట్లా వస్తే ఇక్కడ ఫంక్షన్స్ పార్టీస్ ఇట్లా చేసుకోవడానికని ఇట్లా కట్టించినాం.
ఆ ఒగి అద్దాలకే చూస్తే పెద్ద పెద్ద బిల్డింగ్లు కనబడతానే కదా. ఓ అవ్వో నాకు భయం అవుతుంది, ఇటు ఆయన వాడమా అనే.
హే నర్సక్క, ఎందుకు పడతాం, గ్లాస్ సెట్టింగ్ ఉంది కదా అంతా
మంచిగా ఉన్నది. మరే అటున్నోళ్ళు ఇటు మాట్లాడత్తదా?
లచ్చక్క అట్లేం ఉండదు. అటున్నోళ్ళు మాట్లాడితే ఇటు వినబడదు, ఇటున్నోళ్ళు మాట్లాడితే అటు వినబడది. ఇక్కడ మన పల్లెటూర్ల లెక్క కాదు, ఎవరిళ్ళల్లో వాళ్ళే ఉంటారు.
అవునా రామా, బోరు కొట్టదా మరి?
ఎందుకు బోరు కొడుతుంది? ఫోన్ చూస్తాం, టీవీ చూస్తాం, అట్లా బయటకు వెళ్తాం. మనకు ఒక పార్లర్ కూడా ఉంది, చూపిస్తా పదండి, బ్యూటీ పార్లర్.
అవునా? అబ్బో నాకు ఇట్లా ఎవ్వరు ఇంట్లోకి వెళ్ళకుండా ఉంటే నాకైతే పిసేలేత్తది. జరసేపు బువ్వ తిన్నాక అందరితోని ముచ్చట పెట్టుకుంటా కూర్చుంటే మంచిగా అనిపిస్తుంది. కానీ బాబో ఈడ చిత్రమే ఉన్నది. ఈడ నేను ఒక్క రోజు కూడా ఉండలేను. అబ్బో బాంచనే.
ఫస్ట్ నాకు కూడా అట్లనే అయింది నర్సక్క, ఉంటా అంటే చూస్తా అంటే అలవాటు అయిపోతుంది.
అబ్బో ఏం అలవాటో ఏమో నర్సక్క, మనకు మన పల్లెటూరే మంచిగా. అవునే లచ్చి, ఇదేంది రామా, అద్దాలున్నాయి, కుర్చీలున్నాయి, అవేంటి అన్ని మీద?
ఇది బ్యూటీ పార్లర్ నర్సక్క, మాదే.
బ్యూటీ పార్లర్ అంటే ఏంది? బట్టలుంటే ఏంది ఇలా?
నర్సక్క నువ్వు గమ్మతున్నావు కదా, బట్టలు కాదు నర్సక్క, ఇగో ఇక్కడ హైబ్రోస్ ఇవి ఉన్నాయా, ఇవి తీయించుకోవడానికి, ముఖానికి మంచిగా తెల్లగానికి, చేతులకు ఎంటికలున్నా కాళ్ళకి ఎంటికలున్నా తీపిచ్చుకోవడానికి ఇది అన్నట్టు.
ఏ ఏం రోగానికి పాడైనా అవన్నీ తీయించుకున్నాడు. ఆ మేము చూడు ఎంత మంచిగా ఉన్నామో. ఇక్కడ ఉన్నోళ్ళంతా ఏందో పెండ రుద్దుతారు, బెల్లం రుద్దుతారు, అంత ఏందో బూడిది కొట్టుకుంటారు, ఏందో ఏమో.
ఇక్కడ ప్రతి ఒక్కరూ అట్లా తీయించుకుంటారు, ఇక అది అలవాటు అయిపోయింది అందరికి ఇక్కడ. కానీ
అవునా? మరి అట్లా తీయించుకొని ముఖానికి అవన్నీ వేయించుకుంటే ఎన్ని పైసలు తీసుకుంటారు?
ఐదు వేల కానుండి పదివేలు ఉంటది. ఇలా ఒక్కొక్క రకం ఉంటది, ఆ రకం బట్టి వాళ్ళు ఏదంటే వాళ్ళకి అంత రేటు ఉంటది.
ఐదు వేలు పదివేల ఏం రోగానికి అవన్నీ పైసలు పెట్టి అన్ని రుద్దిపించుకున్నాడు తీపిచ్చుకున్నాడు. మేము చూడు మంచి ఒక సంతూరు సబ్బు పెడతాం, బట్టల సబ్బు ఏమో నెత్తికి పెడతాం, మేమెంత మంచిగా ఉన్నాం. బాబో మా గవ్వైతే చిత్రమే అనిపిస్తుంది.
సరే నర్సక్క, మనం అన్నం తినేసి కాసేపు రెస్ట్ తీసుకుందాం. మిమ్మల్ని అట్లా బయటికి తీసుకెళ్తా నైట్ అయినాక. ఆ సరే సరే, ఇక మనం బయటకు వెళ్ళొద్దాం, రెడీ కాపోండి.
నేను ఓ చీర మా తెచ్చుకున్నా కానీ లచ్చ ఏం తెచ్చుకోలేదు కదా, లచ్చ ఏం కట్టుకుంటది మరి?
నేను డ్రెస్ ఇస్తా పా లచ్చక్క, వేసుకుందువు. అబ్బో డ్రెస్సా, నేను ఎప్పుడు వేసుకోలేదు, అంత ఎట్లుంటుందో ఏమో నాకు.
ఏం కాదు పోయే లచ్చి, ఇదేమన్నా మన పల్లెటూరా ఏ సిటీ ఏనాయే, ఎవరు చూసినా ఏమనుకోరు, వేసుకోపో పోయేద్దాం. నేను కూడా ఒకటి చీర కట్టుకుంటా, మంచిది తెచ్చుకున్నా.
సరే సరే నర్సక్క.
ఓ లచ్చి, నువ్వు అంగి పాయింట్ లాగా గమ్మతున్నవే.
మంచిగా ఉన్నావు లచ్చక్క నిజంగా.
ఏమో నర్సక్క, నాకంత బట్టలు వేసుకున్నట్టే అనిపిస్తుంది ఇది వేసుకుంటే.
ఏ మంచిగా ఉంది కానీ మనం చార్మినార్ దగ్గరకు పోదాం పార్రి, మీకు చూపిస్తుంది, మంచిగా ఉంటది. చూడండి అది చార్మినార్.
మా చూసినాం కానీ చార్మినార్ చార్మినార్ అన్నయ్య అందరూ ఇనంగా బాగా ఇన్న నేను, ఇలా ఏం పాడైతదే?
ఓ నర్సక్క, హైదరాబాద్ అంటే చార్మినారు ఫేమస్. ఇక్కడ గాజులు కానీ ఏది కానీ తక్కువలు ఉంటాయి, అన్నీ దొరుకుతాయి. ఇక్కడికి వచ్చినోళ్ళు ప్రతిసారి ఖచ్చితంగా ఫొటోస్ దిగుతారు, మంచిగా ఉంటుంది ఇక్కడ.
ఏ ఏమున్నదే ఇలా, మా ఊర్లో లేదా ట్యాంకు, నీళ్ళ ట్యాంకు దీనికంటే పొడవు ఉంటది. ఓ ఓ దీనికే చిత్ర పడతారు కదా. అవును నర్సక్క, ఏమున్నది అంతగానం ఇల్లా?
మీకు ఎప్పుతే అర్థం కాదు ఇక్కడ, కానీ ట్యాంక్ బండికి వెళ్దాం పదండి.
ఏం ట్యాంక్ బండు, ఏం కథ?
ఇదే ట్యాంక్ బండు. ఒక్క నిమిషం ఇక్కడ ఉండుర్రి, నేను ఇప్పుడే వస్తా.
ఓ లచ్చి, గాయన ఏందే గట్ల షెర్ల నిల్చున్నాడు? నాకేం తెలుసు నర్సక్క, నేను కూడా కొత్తగా అత్తిని నీతోటే. ఏందో ఏమోగా ఏడ జాగ దొరకనట్టు గ షెర్ల నిల్చోబెట్టిర్రు. ఆ ఆయన వర్షాకాలం బాగా వర్షం కొడితే ఆయన మునిగిపోడా? ఇలా ఏడ పని లేదు ఏమో గన్నాడి మధ్యలో నిల్చోబెట్టిర్రు. ఏమో నర్సక్క, రామని అడుగుదామాగు. అవునే రామా, గా మనిషిని ఏందే షెర్ల నిల్చోబెట్టిర్రు నడి మధ్యలా?
ఆయన పేరేంటిదో తెలుసా? బుద్ధుడు, బుద్ధ విగ్రహం. అది స్టాచ్యూ అన్నట్టు, హైదరాబాద్ లా ఫేమస్ స్టాచ్యూ.
ఏం టాచు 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 మంచిగానే ఉన్నది. మరి వర్షాకాలం అత్తే మొత్తం మునిగిపోడానే బాగా వర్షం కొడితే?
ఓ నర్సక్క, గంత మీదికి రాక నీళ్ళు వస్తాయా? నువ్వు భలే చిత్రం మాట్లాడతాను.
ఏమోనే, ఈ హైదరాబాద్ అంటేనే చిత్రం ఉన్నది, మా పల్లెటూరే నయ్యం బాబు. ఓ నర్సక్క, మనం గీరుంటే ఒక్క రోజన్న ఉండలేము. మనకు మనూరే మంచిగా. మన ఊరికి పోదాం ప నర్సక్క, అంత పీసలేస్తాంది వచ్చినప్పడుతుంది. రామా, ఇక మేము పోతామే బస్ ఎక్కి.
ఈ నైట్ ఎట్లా పోతారు? ఆ రేపు మార్నింగ్ లేచి పోదురు పార్రి.
ఈ రాత్రి అంతా మాకు నిద్రనే పట్టది. మా ఊరికి మేము పోతాం కానీ బాబు, మేము ఇక్కడ ఉంటే బతకలేమే. బస్సు ఉంటుందా? బస్సు ఎక్కిచ్చేవుపా, ఓ ఐదు గంటలు పడుతుంది, పోయే వరకు తెల్లారుతుంది. ఏం కాదు, మేము పోతాం.
సరే మీ ఇష్టం మరి, పదండి.
అబ్బా, ఆ హైదరాబాద్ ఉన్నంతసేపు గుయ్యి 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 అని ఒకటే బండ్ల సప్పుడు మనసున పట్టకుండా మన ఊర్లో చూడే ఎంత ప్రశాంతంగా ఉన్నది. అబ్బాయికి రాగానే నా మనసంతా ప్రశాంతంగా అయిందే. అవును నర్సక్క, మనకు మన పల్లెటూరే మంచిగా ప్రేమలు ఉంటాయి, ఆప్యాయతలు ఉంటాయి, మంచి అందరం మాట్లాడుకుంటాం, అన్ని ఉంటాయి. ఇక్కడ ఒకలాపతే అత్తే ఒకలం పంచుకుంటాం. అయ్యా వాడేం పడైంది, ఎవరింట్లో వాళ్ళు దచ్చుడే ఉన్నది కదా. ఓ రామ, ఏదన్నా అయినా కూడా ఓని పిలిచినా ఇనరాదు. ఆ ఇంట్లో తింటేనే చచ్చురాడా. వామ్మో, మనమైతే జన్మలో కూడా అడిగి పోవద్దు నర్సక్కు.
మనం ఎందుకు పోయి పాడైతామే, మన ఊరు నిడిచిపెట్టద్దు మనం. చూసిరు కదా మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. ఒక సబ్స్క్రైబర్ అడిగారండి, సో వాళ్ళ కోసం మాకు తెలిసినట్టు మేము చేసినాం. ఏమైనా తప్పులుంటే క్షమించండి. మన వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి నచ్చితే. ఇక తర్వాతటి వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు.